అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గం పెద్దతిప్ప సముద్రం మండలం స్థానికంగా ఉన్న రామాలయంకు ఉత్సవ విగ్రహాలు కావాలని తిరుమల తిరుపతి దేవస్థానంకు డీడీలు తీసిన స్థానికులు 2021వ సంవత్సరంలో విగ్రహాల కొరకై డీడీలు తీసిన ఆలయ నిర్వాహకులు జామకాయల నాగరాజు 2023వ సంవత్సరం మార్చి నెల 3వ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానం నుండి వచ్చిన పంచలోహ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి విగ్రహాలు 68.70 కిలోల బరువున్న విగ్రహాలకు 1,54,500 రూపాయలకి 25% సబ్సిడీతో 45,570 డీడీ రూపంలో చలానా తీసిన ఆలయ నిర్వాహకులు నాగరాజు. కొన్ని అనివార్య కారణాల చేత పంచలోహ విగ్రహాలను స్థానిక రామాలయంలోనే ఉంచిన నిర్వాహకులు 3 రోజుల క్రితం వైభవంగా సీతారాముల కళ్యాణోత్సవం జరిపించాలని అనుకున్న నిర్వాహకులు తిరుమల తిరుపతి దేవస్థానం నుండి తీసుకువచ్చిన విగ్రహాలను బయటకు తీసి చూసేసరికి తుప్పు పట్టి పెచ్చులూడిపోయాయి, రంధ్రాలు పడి ఉన్న ఉత్సవ విగ్రహాలు. ఎంతో పవిత్రతతో ప్రతిష్ట కలిగిన తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇటువంటి పంచలోహ విగ్రహాలను తమకు అందజేయడం చాలా బాధాకరమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న స్థానికులు మరియు భక్తులు. నాసిరకపు రామలక్ష్మణ సీత విగ్రహాలను సరఫరా చేసిన Ttd కాంట్రాక్టర్ బాలాజీ, తుప్పు పట్టిన విగ్రహాలను పూత పూసి సరిచేయడానికి వచ్చిన కాంట్రాక్టర్ వర్కర్లు మీడియా అయితే నాకేంటి అంటూ దురుసుగా మాట్లాడుతూ వెళ్లిపోయిన కాంట్రాక్టర్ వర్కర్ గోపాల్. మీడియా ప్రశ్నిస్తే మీరు మీడియా అయితే మాకేం, మీరు ఎవరైతే మాకేం అనేసి మీడియా ముందే చిందులేసిన సిబ్బంది.
అది
రండి. నేను చెప్పేది ఒక నిమిషం ఉండండి. మేము మీడియా వాళ్ళం, ఇటు రండి ఒక సెకండ్.
మీడియా అయితే ఎవరైతే సార్?
చెప్పు, దాంట్లో ఏముంది?
మీడియా అయితే మేమేం చేసేది?
ఏం మాట్లాడతారు మీరు?
ఇప్పుడు వర్క్
మేము అడిగేది మీరు అక్కడి నుంచి, ఒక నిమిషం, అక్కడి నుంచి వచ్చినారు. మీడియా అంటే అయితే ఏమన్నా మాట్లాడదు.
అట్లా కాదు, అట్లా కాదు.
అంటే మీరు Ttd అంటే ఏమన్నా భయపడాలా?
మీరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారు.
మీరు భక్తుల మనోభావాలతో ఆటలాడుకుంటున్నారు. Ttd వాళ్ళకి సంబంధించినది అంతే.
వద్దన్నారు, మీరు వద్దన్నారు, ఇంత దూరం వచ్చినాం కదా.
మాట్లాడమని చెప్పాలా?
మేము వద్దని కాదు, మేము వివరణ కోసం మిమ్మల్ని అడిగాము.
ప్రాబ్లం ఉంది, ఎక్కువ ఉంది, వద్దన్నారు చెప్పు నువ్వు.
భయం ఏమన్నా?
వివరణ కోసం మేము అడిగితే మీడియా వాళ్ళు అయితే
Ttd వాళ్ళు అయితే ఏమన్నా భయపడాలా మేము ఏమన్నా బ్రదర్ చెప్పండి.
తీసుకోపా, వీడియో తీసుకో.
తీయండి, తప్పేం లేదు.
ఎవరండి?
తీ, తీ, తప్పేం లేదు.
మీరు వచ్చారు కదా సార్, ఇప్పుడు తీసుకోండి.
కారు కూడా తగ్గించాలి.
దాన్ని తగ్గించేది ఏమి ఉండదు.
ఎట్లా తగ్గిస్తావు? ఏం తగ్గిస్తావు దానికి?
దానికి ఇవి కట్టలు కొడితే ఆ కట్ట
ఎట్లా ఏం తగ్గిస్తావు చెప్పు. ఆ డిజైన్ వస్తుందా? ఇదంతా చూడు, ఇదంతా పోతా ఉంది లోపల.
అది మళ్ళా
పీటీఎం నివాసి నేను ఇదే వీధిలో ఉంటున్నాను. కొన్ని ఏళ్ళు ఉన్నాము ఇక్కడనే. తర్వాత కొన్ని అనివార్య కారణం మేము మదనపల్లి షిఫ్ట్ అయిపోయినాము. ఈ లోపల 2021లో నన్ను శివాలయం చూస్తున్నారు. ఒక 8 ఏళ్ళకి శివాలయం చూస్తున్నాను నేను. ఈ 2021లో కొంతమందిని కలిసి మేము Ttd తరఫున దీనికి అప్లై చేసిన విగ్రహాలు, మూల విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు అప్లై చేసినాము. అప్లై చేసి 2021, 22లో వచ్చినాయి మూల విగ్రహాలు. పంచలోహ విగ్రహాలు 23 మార్చిలో వచ్చినాయి. నేను ఆ రోజు చూడలేదు, నాకు వేరే పని మీద ఉన్నాము. బీరువాలు భద్రపరిచి కొన్ని అనివార్య కారణాల వల్ల ఎవరో డెత్ అయిపోయిన దానివల్ల మేము చేయలేకపోయినాము. ఆ పూజలన్నీ పెండింగ్ పెట్టేసి ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయినాక ఇప్పుడు చేయాలని 7వ తేదీ చేయాలని పెద్దగా పెట్టుకున్నాము. అంతా మొత్తం అంతా దాని పాంప్లెట్స్ అంతా కొట్టించి అడ్వాన్స్లు ఇప్పించి అన్నీ చేసినాము. ఏం చేసినాము వాళ్ళు ఇది చేసినాము. Ttd వాళ్ళు కంప్లైంట్ మీడియా ద్వారా Ttd వాళ్ళు చూస్తారు. అప్పుడు మళ్ళీ మాకు ఈ కాంట్రాక్టర్ బాలాజీ మెటల్ అని చెప్పి ఈ కాంట్రాక్ట్ కాంటాక్ట్ చేసి Ttd వాళ్ళు పంపిస్తారని చెప్పి వచ్చినారు. వచ్చి మాట్లాడినాక ఈ లెటర్లో ఏం సంబంధం లేదు, కాంట్రాక్ట్ సంబంధించింది ఇది అన్నీ చూసినా ప్రాబ్లం చెప్పినాము. ఈ హోల్స్ పడినాయి, రస్ట్ పడింది, ఏం చేస్తారంటే వినడం లేదు వాళ్ళు. విరుద్ధంగా మాట్లాడుతూ వాళ్ళు వాపసు వెళ్ళిపోయినారు. ఇట్లా పరిస్థితి జరిగింది. ఇట్లా విగ్రహాన్ని గ్రైండింగ్ చేస్తారు, ఆపేయమని చెప్పినాము.
విగ్రహాలని చిన్న సైజ్ చేస్తున్నారు. ఇంకా తుప్పు పట్టిన కాడికి తరిగేస్తున్నారు, విగ్రహాన్ని తరిగేస్తున్నారు. పెద్దగా ఉన్నదాన్ని చిన్నగా చేస్తారు.
ఉప్పు పట్టిన విగ్రహాలంతా మొత్తం దాన్ని గ్రైండింగ్ చేస్తారు. హోల్స్ ఏమిటంటే చెప్పడం లేదు వాళ్ళు. మేము పాలిష్ చేస్తామంటారు. ఊరికే పాలిష్ చేసి వ్యాపారం చేయడానికి వచ్చినారు వాళ్ళు, వేరే ఇదేం లేదు. ఇదంతా బోగస్. ఇది వీళ్ళు Ttd మాకు ఇన్ఫర్మేషన్ ఏం లేదు. Ttd వాళ్ళు ఏం చెప్పలే మాకు. వీళ్ళే వచ్చి మిస్ చేసుకొని పోయినారు. మేము ఒప్పుకోలేదు, మేము విగ్రహాలు చూపించలేదు. విగ్రహాలు చూపించి చేయొద్దని చెప్పినాము, ఆపేయండి అని చెప్పినాము. ఆపేసి వాళ్ళు బలవంతంగా వెళ్ళిపోయారు.